Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఇప్పటి వరకు మనం దేవుడి దర్శనానికో, లేదంటే ఏదన్నా సినిమా ఆడియో ఫంక్షన్లకో, లేదంటే ఇంకేదైనా పెద్ద సెలబ్రిటీ వస్తే అంటే సినిమా వాళ్ళకి సంబంధించి విఐపి పాసులు, వివిఐపి పాసులు తీసుకొని జనాలు వెళ్ళడం సాధారణంగా మనందరం చూసుంటాం. నాకు తెలిసి నేనైతే ఇప్పటివరకు అలాంటిదే చూసా. ఒక నియోజకవర్గం ఎమ్మెల్యేకి కూడా విఐపి పాసులు తీసుకొని కలవాలనే విషయం జగన్మోహన్ రెడ్డి గారే బహుశా తీసుకొచ్చారేమో అనిపిస్తుంది. చరిత్ర సృష్టిస్తారు కదా, అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఉంటారు. కొత్త కొత్త ఆవిష్కరణలకి శ్రీకారం చుడుతూ ఉంటారు. జనాలు ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ ఉంటారు. What a thought, what a vision, పిచ్చోళ్ళు అయిపోయారు మనోళ్ళంతా, ఆ రేంజ్లో చేస్తూ ఉంటారు. అసలు వివిఐపి పాసులు ఎక్కడ ఎవరికి ఇస్తారండి? ఎవరు పెట్టుకుంటారు వి విఐపి పాసులు ఎంట్రీ అనేది? దేవాలయాల్లో ఎక్కువ శాతం, ఇందాక నేను అన్నట్టు ఏదైనా సెలబ్రిటీ అయితే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పెట్టుకుంటున్నారు? బహుశా జడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల ప్రజలు గెలిపించలేదని కోపమేమో, వాళ్ళ మీద రివెంజ్ ఏమో, అదే అనిపించింది కొన్ని కొన్నిసార్లు చూస్తుంటే. లేదంటే వచ్చిన ఆరు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి కదా, వాళ్ళు కలవడానికని కొంతమంది మీమ్స్ చేస్తూ ఉన్నారు, అది కూడా నిజం అవ్వచ్చు. అసలు ఇలాంటి పైత్యపు చేష్టలు చేస్తే జనాలు ఎట్లా గెలిపిస్తారండి? ఏదైనా అంటేనేమో అన్నం అంటారు. అయితే గతంలో కూడా వైసీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే ఆయన ఇంటి దగ్గర పడిగాపులు పడాలని, బయట వెయిట్ చేసినా కానీ ఆయన కలవరని చాలా సందర్భాల్లో చెప్పారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ధోరణి ఎలా అలవాటైంది అంటే, ఆయన ఇంట్రోవర్టా, సింగిల్గా ఉండడానికి ఇష్టపడతారా? ఎమ్మెల్యే అయ్యి ఉండి జనంలో తిరగకుండా ఏ మాటలో నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే, అసెంబ్లీకి వెళ్ళరు, ఎమ్మెల్యే పదవిలో ఉన్నటువంటి అన్ని హోదాలను అనుభవించాలి. దాంతోపాటు ఈ పులివెందుల ప్రజలు మన జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్సీపీని ఘోరంగా ఓడించారు. ఒకవేళ దానికి ఏమైనా రివెంజ్ తీర్చుకున్నారా? అయితే ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే అలానే అనిపిస్తుంది. ఎమ్మెల్యే అంటే నిత్యం ప్రజల్లో ఉండాలి, అందులో ఆయన మాజీ ముఖ్యమంత్రి, అది మర్చిపోయారు. జనాల్లో ఉండి జనాల సమస్యలు తెలుసుకొని అసెంబ్లీలో గళమెత్తి ప్రభుత్వానికి జనం యొక్క సమస్య తెలియజేయాల్సినటువంటి ప్రజానాయకుడు. ఆయనే ప్రజలను కలవడానికి విఐపి పాసులు పెట్టుకుంటే ఇక మనం ఏం చెప్పగలం? అసలు వాళ్ళు వాళ్ళ ఆలోచన తీరే డిఫరెంట్గా ఉంటుంది అనుకుంటుంది. వైసీపీ నాయకులైనా లేదా ఆ పార్టీని ఇష్టపడే ప్రతి వ్యక్తి మనస్తత్వం అలానే ఉంటుందేమో అనిపిస్తుంది. మొన్న మధ్య రప్ప రప్ప అని బోర్డులు పెట్టుకుంటేనేమో రప్ప రప్ప అనేది అనేది సినిమా డైలాగ్ కదా, అందులో తప్పే ఉందంటారు. జాతీయ జెండా ఎగరేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని అడిగితే జాతీయ జెండా ఎగరేస్తేనే భక్తి ఉన్నట్టు అంటారు. మరి అసలు ఇలా విధి విధానాలు ఏంటో ఈ వాళ్ళ ప్రవర్తన ఏంటో, వాళ్ళ పద్ధతులు ఏంటో అర్థం కాదు. ఏదో సినిమాలో మంచి మంచి కట్టుబాట్లు బాగున్నాయని బ్రహ్మానందం గారు అంటారు డైలాగు. ఆ డైలాగ్ గుర్తొచ్చింది వీళ్ళని చూస్తుంటే. గతంలో రాజకీయ పార్టీలు ఏవి ఇలా ప్రవర్తించే కాదు, ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీలు కూడా ఇలా ప్రవర్తించట్లేదు. భవిష్యత్తులో రాబోయే పార్టీలు కూడా ఇలా ప్రవర్తించవేమో. అదేమంటే జనాలు గెలిపించినటువంటి నాయకులనేమో తప్పుపడతారు వీళ్ళు. సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదని కూటమి ప్రభుత్వం మీద మొన్నటి వరకు విరుచుకుపడ్డారు. ఇప్పుడు సంక్షేమ పథకాలన్నీ అమలు చేశారు. ఇప్పుడు వాళ్ళకి చెప్పడానికి ఏమి లేదు, ఏదో కట్టుకథలు చెప్తూ ఉంటారు. నిన్న మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల క్రితం వెన్నుపోటు పొడిచారని మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారేమో డైరెక్ట్గా సవాల్ విసిరారు, మీరు చేసినటువంటి పనులేంటి, మేము చేసినటువంటి పనులేంటి, తేల్చుకుందాం అసెంబ్లీలో అని. వీళ్ళు దానికి సమాధానం చెప్పకుండా వెన్నుపోటు అనే పదాన్ని తీసుకొస్తూ ఉంటారు. ఏ వంక లేకపోతే ఏ లొంక అన్నట్టు విమర్శించడానికి ఏదీ లేనప్పుడు వ్యక్తిగతంగా దూషించడానికి ముందుకు వస్తారు ప్రత్యర్థులు. ప్రత్యర్థులు అంటే అందరూ కూడా అలా చేయరు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు మాత్రమే అందులో ముందంజలో ఉంటారు. అసలు అది ఎంతవరకు కరెక్టు వ్యక్తిగతంగా దూషించడం? గతంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా విపరీతంగా టార్గెట్ చేశారు. అయితే టార్గెట్ చేసిన పవన్ కళ్యాణ్ గారిని ఎంత విమర్శిస్తే అంత ఎదిగారు. అందరు వ్యక్తులు అలా ఉండకపోవచ్చు. ఇదే రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి గనక అవమానం జరిగితే, ఏది పవన్ కళ్యాణ్ గారికి జరిగినటువంటి అవమానం, ఒక్క సీటు కూడా గెలవకపోవడం, పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోవడం, గెలిచిన ఒక్క సీటు కూడా మీరు లాక్కోవటం, దాంతోపాటు వ్యక్తిగతంగా అవమానించడం, దూషణలు, రాజకీయాల్లో ఫెయిల్యూర్ అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఇప్పుడు ఉండదు, అసలు సోదిలో కూడా ఉండదు. పదకొండు సీట్లు వస్తేనే జనాలకు ముఖం చూపించలేక దాచుకొని దాచుకొని తిరుగుతున్నారు. ఎమ్మెల్యేలు ఎవరు ఎదురుపడలేకపోతున్నారు. ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారా చెప్పుకుందామంటే అది కూడా లేదు, శూన్యం, అభివృద్ధి శూన్యం. సంక్షేమ పథకాలు అని చెప్పి జనాల మీద రుద్దారు. ఆ సంక్షేమ పథకాలకు కూడా సుమారు మూడు వందల కోట్లు అప్పులు చేశారు. మరి అలాంటి పరిస్థితుల్లో జనాలతో ఉండి, జనాలతో మమేకమై, జనాల సమస్యలు తెలుసుకొని ప్రభుత్వానికి విన్నవించాల్సినటువంటి ప్రజానాయకుడు, ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకుండా, పైగా నియోజకవర్గంలోనూ ప్రజలకు అందుబాటులో లేకుండా వాళ్ళని కలవాలంటే విఐపి పాసులు అని చెప్పి పెట్టారు. విఐపి పాస్ ఉంటేనే ఎంట్రీ అంట. మళ్ళీ అది కూడా ఫ్రీగా ఎవరు, దానికి ఎంతో క్యాష్ పే చేయాలంట, ఐదు నుంచి పదివేలు. ఇది మరీ దారుణం కదా. ఆయన ఏమన్నా తిరుమల కొండ మీద ఉన్నటువంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆయన్ని టికెట్ డబ్బులు పెట్టుకుని కొని కలవడానికి అని చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వెనక సలహాదారులు ఉన్నారా? ఉచిత సలహాదారులు ఉన్నారా? ఆ సలహాదారులు ఇచ్చేటువంటి మాటలు, ఆ సలహాదారులు ఇచ్చేటువంటి సలహాల వల్లనే జగన్మోహన్ రెడ్డి గారికి పతనం మొదలైంది. గతంలోనూ అలాంటి సలహాలు తీసుకొని నాశనం అయిపోయారు. ప్రశాంత్ కిషోర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చిన సలహాలతో పార్టీ గెలిచింది, తిరుగులేని విజయాన్ని పొందింది. ఆ తర్వాత ఆయన సలహాలను పక్కన పెట్టడం వల్ల పార్టీ అంతకంతకు వెనక్కి వెళ్ళిపోతుంది. జనాలు అభిమానించట్లా. జనాల్లో ఫ్యాన్ బేస్ ఉంది, విపరీతమైన మాస్ ఫాలోయింగ్ ఉందని చెప్పుకోండి జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు రావడానికి కారణం మాస్ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు కూడా ఓట్లు వేయలేదు. మాకు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉందని చెప్పుకుంటున్నారు. ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉన్నమాట నిజమో కాదో తెలియదు కానీ ఇలానే జగన్మోహన్ రెడ్డి గారి పద్ధతి కనుక ఉంటే ఈసారి పదకొండు సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి పద్ధతి మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చాలామంది సీనియర్ నేతలు అభిప్రాయపడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి విఐపి పాస్ ఎంట్రీ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.